శ్రీ గురుభ్యో నమః. వీక్షకులకు నా నమస్కారాలు. మృత సంజీవనం. మృత సంజీవనం. ఒకనాడు ధృతరాష్ట్రుని ఆశ్రమంలో చుక్కలతో నిండిన ఆకాశంలో విరజల్లుతూ పచ్చని చెట్లతోనూ కొబ్బరి చెట్లతోనూ అహో ఆ తపోభూమి అంతటా బారులు తీర్చి కూర్చున్న జనసందోహం అక్కడక్కడ తెల్లగా ఆకాశంలోని చుక్కల్లా కళకళలాడుతున్నారు. అది మహాభారత సంగ్రామం జరిగిన తర్వాత 15 సంవత్సరాల అనంతరం అప్పుడు తపోవనంలో ఉండి ఆశ్రమవాసం చేస్తున్న ధృతరాష్ట్రుణ్ణి చూసి రావాలని హస్తిని నుంచి ధర్మరాజుతో సహా బయలుదేరి వచ్చిన 50 మంది బంధువులతో ఆనాడు ఆశ్రమ భూమి ఎంతో కళకళలాడుతూ ఉంది. ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకుల సహదేవులు వారి వారి భార్యలతో సహా అంతా కూడా సపరివారంగా బయలుదేరి వచ్చారు. పచ్చటి అరటి చెట్లతోనూ పండ్ల చెట్లతోనూ చూడముచ్చటగా నవనవలాడుతోంది ఆ అడవి ప్రాంతం అంతా. ధర్మరాజు దూరాన్నే రథం దిగి ఆయన దిగాడు. ఆయన తర్వాత అందరూ తమ తమ వాహనాలు దిగి పాదచారులై, అంటే నడుచుకుంటూ అన్నమాట, ధృతరాష్ట్రుని ఆశ్రమంలో ప్రవేశించారు. వారి వెనకనే వచ్చిన పల్లకీలు, ఎడ్ల బండ్లను వచ్చిన రాణులు, అంతఃపుర స్త్రీలు దిగి వరుసగా ఆశ్రమంలోకి ప్రవేశించారు. వారితో పాటు వచ్చిన పరిచారకులు మోసుకొచ్చిన కావిళ్లతోనూ, వారు వేసిన గుడారాలతోనూ, వారి వెంట నడిచి వచ్చిన పౌరులతోనూ.